Bhagavadgita గుణత్రయ విభాగయోగ. శ్రీ భగవానుడన్నాడు, దేనిని తెలుసుకుని మునులందరూ ఇహ సంసారం నుండి విముక్తులై మోక్షాన్ని పొందుతారో అట్టి ఉత్కృష్టము జ్ఞానములలోకెల్లా శ్రేష్టమైన జ్ఞానాన్ని నీకు మళ్ళీ చెబుతాను. ఈ జ్ఞానాన్ని ఆశ్రయించి నా స్వభావాన్ని పొందిన వాళ్ళు సృష్టి జరుగుతున్నప్పుడు పుట్టరు, ప్రళయం సంభవించినప్పుడు నాశనం పొందరు. అర్జున, సమిష్టి వాసనలు నా యోని, అందులో నేను బీజాన్ని ఉంచుతాను. అన్ని ప్రాణుల పుట్టుక దాని నుండే సంభవిస్తుంది. కౌంతేయ, ఏ ఏ యోనుల నుండి అయినా సరే ఏ ఏ రూపాలు జనిస్తున్నాయో వాటి అన్నింటికీ సమిష్టి వాసనలు ప్రకృతి. యోనిని బీజాన్ని ఇచ్చే తండ్రిని నేను. మహాబాహు, సత్వం, రజస్సు, తమస్సు అని ప్రకృతి నుండి పుట్టిన గుణాలు అవ్యయమైన దేహిని దేహంలో బంధిస్తాయి. అనగుడా అందులో సత్వం శుద్ధమైనందున ప్రకాశంతో కూడినది, బాధలు లేనిది. అది సుఖంతో జ్ఞానంతో ముడిపెట్టి జీవుణ్ణి బంధిస్తుంది. కౌంతేయ, రజస్సు రాగపూరితమైనది, తృష్ణని సంగాన్ని కలిగిస్తుంది. దేహిని కర్మలతో ముడిపెట్టి బంధనంలో పడేస్తుంది. భారత, తమస్సు అజ్ఞానం నుండి పుడుతుంది, అందరినీ మోహంలో పడేస్తుంది. ఏమరుపాటుతో, బద్ధకంతో, నిద్రతో జీవుణ్ణి బంధిస్తుంది. అర్జున, దేహికి సత్వం సుఖంలోనూ, రజస్సు కర్మలలోనూ, తమస్సు జ్ఞానాన్ని కప్పివేసి ఏమరపాటులోనూ ఆసక్తి కలిగిస్తుంది. అర్జున, రజస్తమో గుణాలని అణిచివేసి సత్వం పైకి వస్తుంది. అలాగే తమస్సత్వాలని అణచి రజస్సు, సత్వరజోగుణాలని అణిచి తమస్సు అభివృద్ధి చెందుతాయి. ఈ దేహంలోని అన్ని ఇంద్రియ ద్వారాలలోనూ జ్ఞానకాంతులు ఎప్పుడు వెల్లివిరుస్తాయో అప్పుడు సత్వం పెరుగుతున్నట్లు తెలుసుకోవాలి. ఓ భరత శ్రేష్ఠుడా, రజస్సు పెరుగుతున్నప్పుడు లోభము, బాహ్య ప్రవృత్తి, కర్మల ప్రారంభము, అశాంతి, విషయవాంఛ కలుగుతాయి. తమస్సు పెరుగుతున్నప్పుడు ఏమీ తెలియని అయోమయ స్థితి, బద్ధకము, ఏమరుపాటు, భ్రాంతి జనిస్తాయి. సత్వగుణం పెరుగుతుండగా జీవుడు శరీరాన్ని వదిలితే ఉత్తమ జ్ఞానవంతులు చేరుకునే నిర్మలమైన లోకాలని పొందుతాడు. రజస్సులో మరణించిన వాడు కర్మలయందు తగులుకొన్న వారి సాంగత్యంలో పుడతాడు. అలాగే తమస్సులో మరణించిన వాడు పశువులు మొదలైన మూఢ యోనులలో జనిస్తాడు. మంచి పనులకి సాత్వికమైన మంచి ఫలితాలుంటాయని, రజోగుణ కర్మలకి దుఃఖమే ఫలమని, తమోగుణ కర్మలకి అజ్ఞానం ఫలమని పెద్దలు చెబుతారు. సత్వగుణం వల్ల జ్ఞానం వస్తుంది. రజస్సు వల్ల లోభము, తమస్సు వల్ల ప్రమాదమోహాలు, అజ్ఞానము కలుగుతాయి. సత్వంలో నిలిచిన వాళ్ళు ఉత్తమ స్థితిని పొందుతారు.
రాజసులు మధ్యలోనే ఉండిపోతారు. అధమగుణమైన తమస్సులో నిలిచేవాళ్ళు అడుక్కిపోతారు. గుణాలు తప్ప కర్మలని చేసే కర్త వేరే లేడని ఎవడు నిరంతరం గుర్తెరిగి గుణాల కన్నా అతీతమైన దాన్ని బ్రహ్మాన్ని తెలుసుకుంటాడో అప్పుడు అతడు నా భావాన్ని పొందుతాడు. దేహాన్ని పుట్టించే ఈ మూడు గుణాలని అధిగమించే దేహధారి జన్మ మృత్యు జరా దుఃఖాల నుండి విముక్తి పొంది అమృతతత్వాన్ని మోక్షాన్ని పొందుతాడు. అర్జునుడన్నాడు, ప్రభూ, ఈ మూడు గుణాలకి అతీతమైన వాని చిహ్నాలు ఏమిటి? అతడి నడవడిక ఎలా ఉంటుంది? ఇక మూడు గుణాలని ఎలా దాటుతాడు? శ్రీ భగవానుడన్నాడు, అర్జున, సత్వము ప్రకాశము, రజస్సు ప్రవృత్తి, తమస్సు భ్రాంతి. ప్రకోపించినప్పుడు ద్వేషించడు, పోయినప్పుడు కాంక్షించడు. ఉదాసీనుడిలా అంటుకోకుండా ఉంటూ గుణాల వల్ల చలించకుండా గుణాలు వర్తిస్తూనే ఉంటాయిలే అని స్థిరంగా ఎవరుంటారో అతడు గుణాతీతుడు. సుఖదుఖాలలో సమంగా ఉంటూ ఆత్మలో నిలిచి మట్టిని, రత్నాన్ని, బంగారాన్ని సమంగా ఎంచుతూ ప్రియాప్రియాలలో సమంగా ఉంటూ నిందాస్తుతులలో తుల్యంగా ఎవరు ప్రవర్తిస్తారో తనను గూర్చిన అతడు గుణాతీతుడు. మానవమానాలలో మిత్రశత్రుపక్షాల పట్ల తుల్యంగా ఉంటూ అన్ని కర్మలలో కర్తృత్వ బుద్ధిని ఎవడు త్యజిస్తాడో అతడు గుణాతీతుడని చెప్పబడతాడు. ఇక ఎవరైతే నన్ను వ్యభిచరించని భక్తితో సేవిస్తారో అతడు ఈ గుణాలని చక్కగా దాటి బ్రహ్మముగా మారడానికి అర్హుడవుతాడు. అమృతము, అవ్యయము, శాశ్వతము, ధర్మము, ఏకాంత సుఖము అయిన బ్రహ్మానికి నేనే ప్రతిష్టని. ఓం తత్సత్. ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగ యోగో నామ చతుర్దశోధ్యాయః. స్వస్తి.